హాయ్ వివాస్, మా ఫ్రెండ్ ఒకడున్నాడు. శ్రీరామచంద్రుడు అంటే అమితమైన భక్తి. ఎప్పుడైనా ధార్మిక ర్యాలీలు జరిగేటప్పుడు జై శ్రీరామ్ అంటూ పెద్ద పెద్ద స్లోగన్స్ గట్టిగా అరిచేవాడు. అంతేకాకుండా ఈ కాషాయ జెండాలు కట్టుకొని ఊరంతా ర్యాలీలు చేసేవాడు. అలాంటి వ్యక్తి మొన్న రాంగ్ రూట్లో వెళ్తున్నాడు. రాంగ్ రూట్లో అందరూ వెళ్తారులే, ఇది పెద్ద విషయం కాదు. కానీ ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, నేను అడిగాను, అరే నువ్వు జై శ్రీరామ్ అంటావు, స్లోగన్స్ పెడతావు, ఆయన బొమ్మలు బైక్ పైన వేసుకుంటావు, కానీ ఇలా రాంగ్ రూట్లో రావడం ఏంట్రా? శ్రీరామచంద్ర ప్రభు అంటే ఎంత ధర్మప్రభువు, చిన్న చిన్న విషయాల్లోనూ ఆయన ధర్మాన్ని ఆచరించి చూపించాడు. చిన్న చిన్న విషయాల్లో కూడా ప్రతి ఒక్క విషయంలో అణువణువు ధర్మంతో ఆయన ప్రతి ఒక్క పని ధర్మంతో కార్యాచరణ మొదలవుతుంది. అలాంటి ధర్మప్రభువుని కీర్తిస్తూ ర్యాలీలప్పుడు స్లోగన్ చేస్తూ ఇలా రాంగ్ రూట్లో రావటం ఏంటని గట్టిగా అడిగితే, దానికి అతను చెప్పిన సమాధానం ఏంటంటే, ఎవరు రావటం లేదు, షార్ట్ కట్టు తొందరగా అవుతుంది. ఇప్పుడు నేను రైట్ రూట్లో వెళ్ళి అలా యూటర్న్ తీసుకోవాలంటే సుమారు చాలా దూరం వెళ్ళాలి, టైం బొక్క, ఇలా అయితే ఈజీగా తొందరగా వెళ్ళిపోవచ్చు కదా, షార్ట్ కట్లో అందరూ వెళ్తున్నారు కదా అని చెప్పాడు. కానీ సమాధానం సరైనది కాదు. ఎందుకంటే శ్రీరామచంద్రపుడు దాంటి ధర్మప్రభువుని మనం ఫాలో అయ్యేటప్పుడు, ఆయన స్లోగన్ చేసేటప్పుడు కనీసం చిన్న చిన్న విషయాల్లో కూడా ధర్మాన్ని పాటించకపోతే ఇంకా పెద్ద పెద్ద విషయాలు ధర్మం ఏమని పాటిస్తాము? ఇలా చిన్న చిన్న ట్రాఫిక్ వైలేషన్సే పెద్ద పెద్ద యాక్సిడెంట్లు కారణమవుతున్నాయి, అందరికీ తెలిసిన విషయమే. సో మనకి అంత ఓపిక తెచ్చుకొని రైట్గా రైట్ రూట్లోనే, రాంగ్ రూట్లో వెళ్ళకుండా రైట్ రూట్లోనే పోతే పోయింది, చిన్న ధర్మాన్ని మనం ఆచరిస్తున్నామని మనసులో తలుచుకొని జై శ్రీరాముడి పైన భక్తి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు సరే ఇలాంటి ట్రాఫిక్ వైలేషన్స్ చేయకుండా రైట్ రూట్లో వెళ్ళి యూటర్న్ తీసుకొని ఎంత సమయమైనా పట్టని కరెక్ట్ రూట్లోనే రండి. ఎందుకంటే ఇది మనం శ్రీరామచంద్రుడికి ఇచ్చే నిజమైన భక్తి కానుక. సో వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.